Hi guys, welcome back to Raja Rao Reviews. ఈరోజు మన రివ్యూ వచ్చేసి లిటరల్లీ హర్రర్ సస్పెన్స్ థ్రిల్లర్ని క్లాసిక్గా డిజైన్ చేసిన Final Destination 2 Pentalogy 2000 to 2011. ఈ సిరీస్ సస్పెన్స్ థ్రిల్లరు హర్రర్ని చాలా పవర్ఫుల్గా క్రియేట్ చేసి డిజైన్ చేశారని చెప్పాలి. Let's dive into the world death and fate అని చెప్పాలి. వీడియో ఎండ్ వరకు చూడండి, క్లారిటీ వస్తుంది. నచ్చితే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఒపీనియన్ మాత్రం కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా రివ్యూలకే వెళ్ళిపోదాం. మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చిందా, మీరు డెత్ని ఎప్పుడైనా చీట్ చేస్తే ఆ డెత్ మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి మరీ తీసుకెళ్ళిపోతుందని చెప్పి? ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వడంలో ఈ సిరీస్ మాస్టర్గా నిలిచిందని చెప్పాలి. స్పాయిలర్స్ లేకుండా స్టోరీ చెప్పాలంటే ఫైనల్ డెస్టినేషన్ స్టోరీ ఆల్మోస్ట్ సిమిలర్గా అండ్ ఫార్మాట్ ఆల్మోస్ట్ క్లోజ్గా ఉంటుంది డెత్కి. లిటరలీ చెప్పాలంటే సమ్ గ్రూప్ ఆఫ్ పీపుల్స్ కొంతమంది యాక్సిడెంట్లో చనిపోతారు. ఇంకో చెప్పాలంటే ఒక అతను మిగులుతాడు, అతనితో పాటు కొంతమంది మిగులుతారు. లిటరలీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే వాళ్ళ డెత్ వాళ్ళ వెనకే ఉంటుంది. ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి చాలా క్రియేటివ్గా షాకింగ్ వేలో వాళ్ళు కూడా ఒకరి తర్వాత ఒకరు చనిపోతూ ఉంటారు. ఇంకా లిటరలీ చెప్పాలంటే ఈ సిరీస్కి హైలైట్ ఏంటంటే suspenseful depth, creative skills, designing of concept of death అని చెప్పాలి. సింపుల్గా చెప్పాలంటే ఆర్జీవి గారి స్టైల్లో డెత్ కూడా ప్లానింగ్ ఉంటుందని చెప్పాలి. ఇంక ఈ సిరీస్లో నెగిటివ్స్ ఏంటంటే కొంచెం రిపిటేటివ్ ఫీల్ అవ్వచ్చు, అంటే ఆల్మోస్ట్ సేమ్ ఫార్మేట్ కాబట్టి, అంటే కొంచెం రాబోయే నెక్స్ట్ సిరీస్లో కొంచెం సర్ప్రైజింగ్ ఫ్యాక్టర్స్ కొంచెం తక్కువగానే ఉంటాయి. కొంచెం రిపిటేటివ్ ఫీల్ అవ్వడం వల్ల, కొంచెం తక్కువగా ఉండడం వల్ల కొంచెం లైట్గా బోర్ కొట్టవచ్చు. ఇంకా లిటరల్లీ చెప్పాలంటే ఫైనల్గా క్లాసిక్ ట్విస్ట్ ఏంటంటే ఫైనల్ ట్విస్ట్ మాత్రం నిజంగా సక్సెస్ అయ్యిందని చెప్పాలి. పక్కాగా ఎంజాయ్ చేస్తారు. ఫైనల్ వర్డిక్ట్ ఏంటంటే ఓవరాల్గా ఫైనల్ డెస్టినేషన్ లిటరల్లీ చెప్పాలంటే హర్రర్ థ్రిల్లర్స్ ఇష్టపడే వారికి మస్ట్ వాచ్ అని చెప్పాలి. థ్రిల్లర్స్ని క్రియేటివ్గా ఎలివేట్ చేయడానికి పక్కాగా సక్సెస్ అయిందని చెప్పాలి. ఈ సిరీస్కి, ఈ మూవీకి నా పర్సనల్ రేటింగ్ పక్కన ఇచ్చేస్తాను. ఆల్రెడీ చూసిన వాళ్ళకి మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి గైస్. ఇంకా మీ ఒపీనియన్ మాత్రం తప్పకుండా కామెంట్ చేసి షేర్ చేయండి. ఇంకా నా రివ్యూ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ రివ్యూతో వద్దాం. Thank you.